హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటా బాత్ని చూపిస్తున్నానండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే రెసిపీ అండి. ఈ ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉత్తిగా తిన్నా, కొబ్బరి చట్నీతో తిన్నా చాలా బాగుంటుందండి. ఈ టమాటా బాత్ని కరెక్ట్ కొలతలతోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేరుశెనగ గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ పోపు అంతా ఇలా దోరగా వేగిన తర్వాత దాల్చిన చెక్క ముక్కని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లి తరుగు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ దాల్చిన చెక్క ఇలా పోపులో వేసుకుని ఆ తర్వాత వాటర్లో మరుగుతూ ఉండగా మసాలా ఫ్లేవర్ వస్తుందండి ఉప్మాకి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట తింటూ ఉంటాం కదండి మసాలా ఉప్మా, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకోవాలి. నార్మల్గా ఉప్మా చేసినప్పుడు పసుపు అవసరం లేదు. టమాటా బాత్ చేసినప్పుడు పసుపు వేసుకుంటే చూడ్డానికి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటా తరుగుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక అర స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన రవ్వ అనేది ఉండకట్టకుండా ఉంటుందండి. ఒక గ్లాసు డ్రై ప్యాన్లో ఫ్రై చేసిన రవ్వని వేస్తున్నానండి. రవ్వని డ్రై ప్యాన్లో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతూ ఉండగా కొద్ది కొద్దిగా రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని వేసుకున్నట్లయితే రవ్వ అనేది ఉండకట్టదండి. అంతేకాకుండా వాటర్ మరుగుతున్నప్పుడు నెయ్యి వేసినా కూడా రవ్వ అనేది ఉండకట్టదు. ఇలా కలుపుతూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ రవ్వ ఉడకడానికి టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీతో తిన్నా, లేదంటే పొడితో తిన్నా, ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి టమాటా బాత్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.